హాయ్, నమస్తే, welcome to Bharati Dairy Farm. ముందుగా ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, పాడి పరిశ్రమ మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు గేదెలతో ప్రారంభించాలి అనుకుంటారు చాలామంది. ఎందుకంటే ఈ గేదెలకు సంబంధించినటువంటి రిస్క్ కొంచెం తక్కువగా ఉంటుంది, గేదెలతో మొదలు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది గేదెలతో మొదలు పెడతారు. అయితే గేదెలకు సంబంధించి గేదెల్లో ఉన్నటువంటి జాతులు ఏంటి, ఆ జాతులకు సంబంధించినటువంటి వివరాలకు సంబంధించి మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ గేదెలకు సంబంధించిన దాంట్లో మనకు దాదాపుగా కూడా గేదెల్లో 7 రకాల గేదెలు మనకు అందుబాటులో ఉంటాయి. సో ఈ 7 రకాల గేదెలకు సంబంధించిన వాటిలో మనం చూసుకున్నట్లయితే దీంట్లో 7 రకాల్లో చాలా మనం చూసుకుంటే ముర్రా కావచ్చు, లేదనుకుంటే నీలి రవి కావచ్చు, లేకపోతే నాగ్పూర్ కావచ్చు, ఇట్లా చాలామంది నాగ్పూరి కావచ్చు, ఇట్లాంటి చాలా రకాల గేదెలు మనకు అందుబాటులో ఉన్నాయి. సో దీంట్లో బెస్ట్ ఏది అనేది చాలా మందికి డౌట్ ఉంది. సో బెస్ట్ గేదె ఏది అని అంటే ఈ యొక్క ముర్రా జాతికి సంబంధించినటువంటి గేదె అనేది చాలా ఉపయోగకరంగా రైతులకు, పాడి పరిశ్రమ మొదలుపెట్టేటువంటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. దీంట్లో ముర్రా జాతికి సంబంధించిన గేదెలు సుమారుగా కూడా 450 కేజీల వరకు కూడా వెయిట్ అయితే ఉంటుంది. దాని యొక్క పాడి కాలం సుమారుగా 250 నుంచి 270 రోజుల వరకు ఈ యొక్క పాడి కాలం అనేది ఉంటుంది. దాంతో పాటుగా ప్రసిద్ధి చెందినటువంటి వాటిలలో గేదె జాతులలో ముర్రా అనేది మంచి ప్రసిద్ధి చెందినటువంటి జాతిగా చెప్పుకోవాలి. దేశంలోనే ముర్రా జాతికి సంబంధించి అత్యంతగా కూడా శ్రేష్టమైన జాతిగా, పాడికి ఎక్కువగా వెన్న శాతం ఉన్నటువంటి జాతిగా కూడా పేరుగాంచినటువంటి జాతి యొక్క ముర్రా జాతికి సంబంధించినటువంటి గేదెలు. దీంట్లో హర్యానాకు సంబంధించి దక్షిణ ప్రాంతంలోని కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్తో పాటుగా ఇతరత్ర జిల్లాల్లో, పంజాబ్, ఢిల్లీ ప్రాంతాలలో కూడా ముర్రా జాతికి పుట్టినిల్లుగా చెప్పుకుంటారు. సో వీటికి సంబంధించిన పుట్టినిల్లుకి సంబంధించి ఢిల్లీ, హర్యానా ఇట్లాంటి ప్రాంతాలలో పుట్టినిల్లుగా ముర్రా జాతికి సంబంధించినటువంటి గేదెలను మనం చెప్పుకోవచ్చు. ముర్రా జాతి గేదెలకు భారీగా ఉంటాయి. దాంతోపాటుగా తల యొక్క మెడ కొంత చిన్నగా ఉండడం, ఈ యొక్క మెడ భాగం అనేది చిన్నగా ఉండడము, పూర్తిగా శరీర రంగు నలుపుగా ఉండడము, వాటి యొక్క కొమ్ములు కొంత క్రాస్ రౌండ్గా తిరిగేటువంటి ప్రక్రియలు ఉంటాయి. మన ఊర్లలో చాలా వరకు గేదెలు చూస్తాం, వాటి ఏంటి కొమ్ములు, ఈ యొక్క తల భాగంలో కొమ్ములు ఇట్లా స్ట్రైట్గా ఉండడము, లేదంటే ఇట్లా వంకరగా ఉండడము ఇట్లాంటివి ఉంటాయి. కానీ ముర్రా జాతికి సంబంధించి ఇట్లా తిరుగుతూ ఉంటాయి కొమ్ములు అనేది. సో ఈ ఒకటి బాగా చూసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా ఈ యొక్క పొదుగుకు సంబంధించి మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, పొదుగు అనేది బాగా చూసుకోవాలి. పొదుగుకు సంబంధించిన వాటిలోనే చాలామంది రైతులు ఈ మోసపోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. శరీర రంగు నలుపుగా, పూర్తి స్థాయిలో కూడా నలుపుగా ఉంటుంది. శరీర రంగును నలుపుగా ఈ యొక్క ముర్రాకు సంబంధించినటువంటి జాతి ఆవుకు సంబంధించి, ముర్రా జాతి ఆవులకు, గేదెలకు సంబంధించి, గేదెలకు సంబంధించి నలుపు రంగులో శరీర ఆకృతి అనేది ఉంటుంది. దాంతోపాటుగా ముర్రా జాతికి సంబంధించినటువంటి యొక్క దున్నలకు సంబంధించి అంటే ఈ యొక్క మొగ జాతికి సంబంధించిన ముర్రకు దాదాపుగా 570 కేజీల శరీర బరువును కలిగి ఉంటాయి. సుమారుగా 570 కేజీల, సుమారుగా 570 కేజీల బరువును కలిగి ఉంటాయి. దాంతోపాటుగా పాడి కాలాన్ని మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే పాల దిగుబడి సుమారుగా 250 నుంచి 270 రోజుల పాడి కాలం ఉంటుంది ఒక సంవత్సరానికి. దీంతో యావరేజ్గా మనం యాన్యువల్ క్యాలిక్యులేట్ చేస్తే ఎన్ని కిలోల్లో ఉంటుంది అని అంటే దాదాపు 1400 నుంచి 2300 కేజీల వరకు కూడా పాల దిగుబడి ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా వెన్న శాతానికి చూసుకుంటే దాదాపు 7% వెన్న శాతం ఈ యొక్క గేదెల్లో ముర్రా జాతికి సంబంధించిన గేదెల్లో ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ముర్రా జాతికి సంబంధించినటువంటి గేదెలు ఈనటువంటి సమయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటికి సంబంధించినటువంటి తగు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఈనటువంటి సందర్భాల్లో ఈ యొక్క శరీరం కంప్లీట్గా కూడా నలుపు రంగులో ఉంటుంది కనుక రక్తాన్ని ఆ యొక్క గేదె తనకు తానుగా క్లీన్ చేసుకునేటువంటి ప్రక్రియ మొదలు పెడతారు. అంటే నాలుకతో నాకేటువంటి ప్రయత్నం చేసి ఆ ఒంటిపైన ఉన్నటువంటి రక్తాన్ని నాకినప్పుడు క్రిమి కీటకాల వల్ల గేదెలు మరణించేటువంటి అవకాశాలు ఉన్నాయి, వ్యాధుల బారిన పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఉంటాయి. కనుక ఆ సమయాల్లో మనం ఏం చేయాలి అంటే వేడి నీళ్లను కొంత వేడి నీళ్ళు తీసుకొని వాటిని శరీరాన్ని కంప్లీట్గా ఒక క్లాత్తో తూడ్చేటువంటి ప్రయత్నం చేయాలి. నీట్గా ఈనినటువంటి సమయాల్లో నీట్గా తుడిచేటువంటి ప్రయత్నం చేయాలి. ముర్రజాతికి సంబంధించి ప్రధానంగా అవి నాలుకతో శుభ్రం చేసుకునే ప్రయత్నం చేస్తాయి. దాంతోపాటుగా లేగ దూడను కావచ్చు, వాటికి సంబంధించినటువంటి ఈనిన పిల్లల్ని కూడా శుభ్రంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది, ప్రక్రియ చేస్తుంది. ఆ సమయాల్లో ఏంటంటే తన రక్తాన్ని తానే కొంత తీసుకోవడం వల్ల ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక వాటికి సంబంధించినటువంటి ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలి అని అంటే ఈ యొక్క ముర్రజాతికి సంబంధించిన గేదెలకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటుగా 7 రకాల జాతులకు సంబంధించిన వాటిల్లో కూడా పాల దిగుబడి కొంత మేరకు ఉంటుంది. దాంతోపాటుగా ఈ యొక్క పాడి కాలం కూడా ఆవులతో పోల్చుకుంటే గేదెలకు చాలా తక్కువ శాతం ఉంటుంది. దాదాపుగా 250 నుంచి 220, 230 రోజుల నుంచి సుమారుగా 270 రోజుల వరకు కూడా పాడి కాలం అనేది ఉండడం వల్ల పాల దిగుబడి బాగానే ఉంటుంది. పాల దిగుబడి సుమారుగా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈనిన 1-2 రోజుల తర్వాత నుంచి పూర్తి స్థాయిలో పాలు పిండేటువంటి ప్రక్రియ మొదలు పెడితే 6 నుంచి 8 లీటర్ల వరకు ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. తదుపరి కొన్ని నెలల తర్వాత మనం చూసుకుంటే కొంత తగ్గేటువంటి అవకాశాలు 3 నుంచి 5 లీటర్ల లోపు ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వీటి ఈనేటువంటి సమయం ఒకసారి ఒక ఈత ఈనింది అని అంటే ఈనినటువంటి సమయం నుంచి దాదాపుగా కూడా ఒక 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు మినిమం అయితే 2 సంవత్సరాల టైం పడుతుంది మరొక ఈత ఈనడానికి. వాటి సమయాన్ని గ్రహించుకొని మనం కొంత ముందుకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆవులతో పోల్చుకుంటే గేదెలకు సంబంధించినటువంటి ఈ యొక్క గేదెలకు సంబంధించిన వాటిల్లో కూడా ఎక్కువ శాతం పూర్తిగా ఈ యొక్క గేదెలకు సంబంధించినటువంటి పాడి శాతం, పాడి కాలానుసానికి సంబంధించినటువంటి అంశాలను కూడా మనం గ్రహించాలి. ఈ యొక్క శరీర ఆకృతులకు సంబంధించి శరీర బరువుకు సంబంధించిన వాటిల్లో కూడా మనం ఎక్కువ శాతం ఈ శరీర బరువుకు సంబంధించిన వాటిని చూసుకునే ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. శరీర బరువు కూడా దాదాపుగా కూడా 450 కేజీల వరకు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక వాటిని కూడా గ్రహించే ప్రయత్నం చేయాలి. పూర్తిగా కూడా ఇవి ముర్రా జాతికి సంబంధించినటువంటి గేదెల్లో మనం చూసుకోవాల్సినటువంటి కొన్ని లక్షణాలు. సో ఈ యొక్క గేదెల పెంపకం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి సంబంధించి మరికొన్ని డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఈ యొక్క పాడి పరిశ్రమలో గేదెలు పెంపుతున్నటువంటి రైతాంగాన్ని విజిట్ కాండి. దాంతోపాటుగా పాడి పరిశ్రమ మొదలుపెట్టేటువంటి సమయాల్లో ఇదివరకే కొందరు స్టార్ట్ చేసి ఉంటారు, అంటే పాడి పరిశ్రమ మొదలు పెట్టి ఉంటారు కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని వివరాలను సేకరించుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా వెటర్నరీ హాస్పిటల్స్ అంటే ఒక పశువుకు సంబంధించినటువంటి వైద్య హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో హాస్పిటల్కి సంబంధించి అక్కడికి వెళ్తే మరికొన్ని వివరాలు దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రసిద్ధి చెందినటువంటి గేదెలు పెంచాలి అని అంటే ముర్రా జాతికి సంబంధించి బెస్ట్ అని మనం చెప్పుకోవచ్చు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.